వాస్తవంగా ఇది నాకు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. దీన్ని సాకారం చేసిన పేరెంట్స్ అందరికీ ప్రతిసారి సందర్భం వచ్చినప్పుడల్లా నేను ఆ ధన్యవాదాలు తెలుపుతూనే ఉన్నాను. ఇవాళ ప్రత్యేకంగా అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇటువంటి ఆత్మీయుల్ని నాకు ఇచ్చిన ఈ గ్రౌండ్కి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. వాస్తవంగా అసలు నాకు పెద్దగా మాట్లాడడం కూడా చేత కాదు. మన తప్పులు ఉంటే ఏమనుకోబోకండి. ఒక ఎమోషన్లో కొన్ని మాట్లాడాలనే ఉద్దేశంతో ఇవాళ నేను మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాను. ఇంతమంది ఆత్మీయులు నాకు దొరకడం చాలామంది ఇప్పుడు చెప్పారు, నేను కోచ్గా రావడం నా అదృష్టం అని. కానీ ఈ సందర్భంగా ఇంతమంది ఆత్మీయులు నాకు దొరకడం నేను ఎప్పుడు ఏ జన్మలో చేసుకున్న అదృష్టం. పిల్లలు కానీ, డిసిప్లిన్ ఉన్న పిల్లలు కానీ, ఏ పిల్లలు కూడా ఎప్పుడైనా నేను అరిసినా కానీ, కోపడినా, ఎదిరించి మాట్లాడడం కానీ అటువంటి ఎవరు చేసిన పిల్లలు ఎవరూ లేరు. పిల్లల దగ్గర నుంచి అంటే గురుదక్షిణ అనేది ఖచ్చితంగా కోరుతారు ఎవరైనా గురువు అనేవాళ్ళు. నేను కూడా పిల్లల దగ్గర నుంచి గురుదక్షిణ కోరుతున్నాను. నా ఎయిమ్ ఏంటంటే ఎవరైనా ఒక్కరు కానీ ఇద్దరు కానీ ఫస్ట్ ఐపీఎల్ ఎంటర్ అవ్వాలి అనేది.
Claps please.
మీ దగ్గర నుంచి నేను కోరుకునే గురుదక్షిణ ఏంటంటే ఎవరైనా ఒక ఇద్దరు ఫస్ట్ ఐపీఎల్లో ఎంటర్ అయ్యి అప్పుడు ఆ రోజు నేను గురువుగా సక్సెస్ అయినట్టు నేను భావిస్తాను. నా డ్రీమ్ ప్రాజెక్ట్ని సక్సెస్ చేసిన పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. నాకు ఇంతకు మించి ఎలా మాట్లాడాలి, చాలా మాట్లాడాలని ఉంది కానీ మాటలు రావట్లేదు నాకు. ఈ సందర్భం నేను నడిచి వస్తున్నానని తెలిసి కూడా నాకు వెహికల్ ప్రొవైడ్ చేయడం అనేది మర్చిపోలేని సందర్భం, మర్చిపోలేని ఆత్మీయత. ఇటువంటి పేరెంట్స్ని ఆ భగవంతుడు నాకు ఒక వరం ఇవ్వాలి. ఇటువంటి ఆత్మీయుల్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోకుండా ఉండే మనస్తత్వం కానీ సందర్భాలు కానీ నాకు ప్రసాదించాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. ఈ ఆత్మీయత ఇది ఇలాగే కొనసాగాలి అని మీ అందరిలో ఖచ్చితంగా ఒక సక్సెస్ని చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much sir. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you sir.